హాయ్ అండి, మరిన్ని యూస్ఫుల్ టిప్స్తోనైతే మీకోసం ఈ వీడియోనైతే చేస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మంచి మంచి టిప్స్ అనేది ఉన్నాయి. మనం అన్ని టిప్స్ ఛానల్లో చూసే టిప్స్ కాకుండా ఇవైతే కొంచెం డిఫరెంట్ టిప్స్ అండి. ఒక్కసారి అయితే వీడియో చూడండి ఎండ్ వరకు, మీకే అర్థమవుతుంది ఈ టిప్స్ అనేది మీకు డైలీ లైఫ్లో ఎంతవరకు యూజ్ అవుతుందని తెలుసుకోండి. కామన్గా ప్రతి ఒక్కరింట్లో ప్రతి బ్యాచిలర్ రూమ్లో ఈ ప్రెషర్ కుక్కర్ని అయితే యూజ్ చేస్తారు. ప్రెషర్ కుక్కర్ యూజ్ చేయడం చాలా ఈజీ, బట్ దాన్ని క్లీన్ చేయడం మాత్రం చాలా కష్టం. కొన్ని కొన్నిసార్లు అందులో నుండి వాటర్ అనేది లీక్ అయిపోతాయి, స్టవ్ అంతా పాడైపోతుంది. అలా లీక్ అయినా కూడా ఈజీగా క్లీన్ చేసుకునేలాగా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనకి విజిల్ పెట్టే దగ్గర టిష్యూ పేపర్ వేసి దానిపైన విజిల్ పెట్టి ప్రెషర్ కుక్కర్ కనుక పెట్టామనుకోండి, ఈవెన్ మనకి ఏదైనా వాటర్ లీక్ అయినా కూడా ఆ టిష్యూ పైన మొత్తం కూడా పడిపోతాయి. సో ఇంకా మనకి క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది. నేను వీడియోలో చూపించినట్టుగా నెక్స్ట్ టైం మీరు ప్రెషర్ కుక్కర్ పెట్టినప్పుడు ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి మెయిన్గా క్లీన్ చేసే బాధ అనేది తప్పుతుంది. చూడండి, పైన ఎక్స్ట్రా అంటే ఎక్సెస్ వాటర్ అంతా కూడా ఇలా టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మనం టిష్యూ పేపర్ అనేది రిమూవ్ చేసుకుంటే కుక్కర్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇంకా మన నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ అండి. రెగ్యులర్గా మనం ఇంట్లో పాలు అనేది పెడతాం కదా, ఒక్కోసారి పాలు అనేది స్టవ్ పైన పెట్టి మర్చిపోతాము. అప్పుడు పాలు మొత్తం పొంగిపోతాయి. అప్పుడు స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలి, పాలన్నీ వేస్ట్ అవుతాయి. నాకైతే డైలీ ఇదే అవుతుందండి. అలా కాకుండా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనం పాలు వేడి చేసేటప్పుడు గిన్నె పైన మనకి ఏదైనా ఒక ఉడ్డుది ఉంటుంది కదా, ఉడ్డు చెంచా కానీ స్పూన్ కానీ ఉంటుంది కదా, ఇలా పెట్టారనుకోండి మనకి పాలు అనేది అస్సలు పొంగవు. సో మనం ఎంత హై ఫ్లేమ్లో పెట్టినా కూడా పాలు అనేది అస్సలే పొంగవు. నెక్స్ట్ టైం అయితే వుడ్డుది ఏదైనా గరిట ఉంటుంది కదా, ఇలా పెట్టి చూడండి, బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి థర్డ్ టిప్ అండి. మనం ఇంట్లో గుగ్గిలు కానీ కర్రీ కానీ చేసినప్పుడు బఠానీ కానీ శనగలు కానీ మనం ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి కంపల్సరీ. If in case ఏదైనా మనకి మిస్ అయింది అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ నానబెట్టినా కూడా అవి నానవు, కర్రీ అనేది టేస్ట్ ఉండదు. బట్ నేను చెప్పిన టిప్ కనుక ఫాలో అయ్యారనుకోండి, జస్ట్ 30 మినిట్స్లోనే మనకి నానిపోతాయి. కర్రీ కానీ గుగ్గిలు కానీ ఈజీగా చేసుకోవచ్చు. మనకి శనగలు కానీ బఠానీ కానీ ఏదైనా సరే మనకి నానబెట్టే ముందు అంటే హాట్ వాటర్లో అంటే కొన్ని హాట్ వాటర్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా అనేది వేసి పల్లీలు కానీ బఠానీ కానీ ఏదైనా అందులో వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి మూత పెట్టామనుకోండి, మనకి ఈజీగా మెత్తపడిపోతాయి. మనం ఈజీగా కర్రీకి కానీ గుగ్గిలు కానీ ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ 30 మినిట్స్లోనే మనకైతే ఈ రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ టైం ఒకసారి కంపల్సరీ మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇందులో వేసే బేకింగ్ సోడా వల్ల మనకి తొందరగా నానిపోతాయి. సో ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి, మీకు ఏదైనా useful tips కావాలి అంటే కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను నెక్స్ట్ వీడియోస్లో చేయడానికైతే కంపల్సరీగా ట్రై చేస్తాను. సో వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది.
మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఫోర్త్ టిప్ అండి. నార్మల్గా మనం రెగ్యులర్గా మార్కెట్ నుండి ఇలా బెండకాయలు అయితే తీసుకొస్తుంటాం కదా, సమ్మర్లో కానీ వేరే సీజన్లో కానీ ఈ బెండకాయలని స్టోర్ చేయడం అనేది చాలా కష్టం. సో మనం ఎలా స్టోర్ చేసినా సరే కొన్ని డేస్కి కుళ్ళిపోవడం, పాడైపోవడం అలా అయితే జరుగుతాయి. సో అలా కాకుండా ఈ టిప్ కనుక ఫాలో అయ్యారనుకోండి, మినిమం 1 to 2 months అయితే ఫ్రెష్గా ఉంటాయి. మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత వాటిని నీట్గా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ అనేది ఆరబెట్టుకోవాలి. తర్వాత ఈ 2 సైడ్స్ ఎడ్జెస్ అనేది మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా 2 సైడ్స్ అన్నీ కట్ చేసుకొని నీట్గా తుడిచిన తర్వాత ఒక కవర్లో పెట్టి, కవర్లో అయినా లేదంటే ఒక బాక్స్ తీసుకొని అందులో కనుక టిష్యూ పేపర్ వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మినిమం 1-1.5 మంత్ వరకు అయితే ఈ బెండకాయలు అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి. నార్మల్గా బెండకాయలు అనేది ఇలా ఎడ్జెస్ కట్ చేయకుండా పెట్టామనుకోండి వెంటనే కుళ్ళిపోతాయి. సో నెక్స్ట్ టైం మేము మార్కెట్ నుండి తీసుకొచ్చినప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఈ టిప్ వల్ల ఏంటి అంటే మనకి బెండకాయలు అనేది ఫ్రెష్గా ఉంటాయి, మనకి మనీ అనేది సేవ్ అవుతుంది, వెజిటేబుల్స్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా మనం కర్రీ చేసినప్పుడు బెండకాయలు కట్ చేయాలన్నా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే ఇలా ఆల్రెడీ ఎడ్జెస్ అనేది కట్ చేసి పెట్టుకుంటాము, అందుకంటే పాడవవు కాబట్టి తొందరగా కట్ చేసుకోవచ్చు. నేను చేసిన టిప్స్లో ఇంతవరకు మీకు ఏ టిప్ అనేది యూస్ఫుల్ అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి లైక్ చేయండి, ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇంకా మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. నేను వీడియోలో చూపించినట్టుగా మీకు క్లియర్గా ఇలా 2 సైడ్స్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మన ఛానల్లో వెజిటేబుల్స్ ఎలా స్టోర్ చేయాలి అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఏ వెజిటేబుల్ ఎలా స్టోర్ చేయాలనేది క్లియర్గా నేను వీడియో అనేది చేశాను. సో ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మీకు అన్ని వీడియోస్ అన్ని టిప్స్ అయితే ఉన్నాయి. సో ఛానల్ చూసిన తర్వాత టిప్స్ అన్నీ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్, సబ్స్క్రిప్షన్ అనేది కొంచెం సపోర్ట్గా ఉంటుంది. నేను ఇంకొన్ని మోర్ వీడియోస్ అయితే చేస్తాను. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఫిఫ్త్ టిప్ అండి. నార్మల్గా రెగ్యులర్గా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా ఈ ఫ్రిడ్జ్ అనేది యూస్ చేస్తాము. ఈ ఫ్రిడ్జ్లో కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా స్టోర్ చేస్తాము. అంటే కొన్నిసార్లు కర్రీస్ కానీ, వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఇడ్లీ పిండి, దోశ పిండి అలా డిఫరెంట్ డిఫరెంట్గా స్టోర్ చేస్తాం కదా. సో కొన్నిసార్లు ఫ్రిడ్జ్ నుండి బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే కొంచెం లెమన్ పీస్ అంటే హాఫ్ లెమన్ పీస్ తీసుకొని దానిపైన కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వల్ల ఫ్రిడ్జ్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది. సో దీన్ని ఫ్రిడ్జ్లో మనం ఏదైనా ఒక మూలకి కానీ ఒక ఎడ్జ్కి కానీ పెట్టామనుకోండి, మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయినా సరే ఇది మొత్తం పీల్ చేసుకుంటుంది. సో నెక్స్ట్ టైం మనం ఫ్రిడ్జ్లో ఏదైనా స్టోర్ చేసినా కూడా స్మెల్ అనేది రాకుండా ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది. సో ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఫ్రిడ్జ్ అనేది ఉంటుంది కాబట్టి ఈ టిప్ కామన్గా యూజ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి సిక్స్త్ టిప్ అండి. ప్రతి ఒక్కరు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, సమ్మర్లో ఇంకా ఎక్కువ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే ట్యాన్. మనం రెగ్యులర్గా బయట తిరిగినప్పుడు ఆ డస్ట్ అంతా కూడా మన స్కిన్ పైన పడి అది మొత్తం ట్యాన్గా ఫామ్ అవుతుంది. సో మనం పార్లర్కి వెళ్ళి వేలలో ఖర్చు పెట్టి రిమూవ్ చేసుకోవడం కంటే ఇంట్లోనే ఉండే హోమ్ రెమెడీతో మనకి ఈజీగా జస్ట్ ఒక 5 మినిట్స్లోనే ఈ ట్యాన్ అంతా కూడా రిమూవ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే టమాటా ఉంటుంది కదా, దాన్ని 2 పీసెస్గా కట్ చేసుకొని దానిపైన కొంచెం షుగర్ అలాగే కొంచెం బ్రూ పౌడర్ ఈ రెండింటిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం హ్యాండ్ పైన ఒక 2 మినిట్స్ అనేది బాగా స్క్రబ్ చేసుకోవాలి. ఇది ఫేస్కి కానీ నెక్కి కానీ హ్యాండ్స్కి లెగ్స్కి బాడీ మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు. సో ప్రాబ్లం అనేది ఉండదు. నేను వీడియోలో చూపించినట్టుగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అనేది ఉంచుకోండి. బాగా స్క్రబ్ చేసుకోండి. ఇందులో ఉండే షుగర్ వల్ల స్క్రబ్ అవుతుంది, ట్యాన్ అంతా కూడా రిమూవ్ అవుతుంది. సో నేను వీడియోలో చూపించినట్టుగా స్క్రబ్ చేసి ఒక 5 మినిట్స్ ఆరిపోయిన తర్వాత వాటర్తో కడిగేశారనుకోండి, మనకి ఇలా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేసామనుకోండి, మనకి ట్యాన్ ఎంత ఫామ్ అయినా కూడా ఈజీగా రిమూవ్ అనేది అయిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనకి ఇంట్లోనే జస్ట్ 2 రూపీస్ ఖర్చుతోనే ఈ ట్యాన్ అంతా రిమూవ్ చేసుకోవచ్చు. ఇంకా మనకి స్కిన్ కేర్ రిలేటెడ్ మన ఛానల్లో ఆల్రెడీ టిప్స్ ఉన్నాయి, ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. అంటే మనం tan remove చేసుకోవడం కానీ హెయిర్ గ్రోత్కి కానీ different different types of tips అన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మనకి వాష్ చేసిన తర్వాత ఇన్స్టాంట్గా రిజల్ట్ అనేది మీకే అర్థమవుతుంది. నేను హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తున్నాను. ట్యాన్ అయితే ఆల్మోస్ట్ కొంచెం వరకు అయితే రిమూవ్ అయింది. మన నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. సమ్మర్ అనగానే అందరికీ ఫస్ట్గా గుర్తొచ్చేది మ్యాంగోస్, మ్యాంగో సీజన్ అండి. సో ఈ సీజన్లో ప్రతి ఒక్కరు మ్యాంగోస్ అయితే తినడానికి ఇష్టపడతారు. సో ఒక్కొక్కరు ఏంటంటే కేజీల కొద్దీ తెచ్చుకుంటారు. మనం ఎక్కువ తీసుకొచ్చామనుకోండి వాటిని స్టోర్ చేయడం కష్టం. ఈ మ్యాంగోస్ని స్టోర్ చేయడం అనేది ఇంకా కష్టం, ఎందుకంటే తొందరగా పాడైపోతాయి. ఒక మ్యాంగో కనుక పాడైంది అనుకోండి, అందులో ఉన్న మ్యాంగోస్ అన్నీ కూడా పాడవుతాయి. అలా పాడవకుండా మనం ఒక బుట్ట తీసుకొని దానిపైన ఒక టిష్యూ పేపర్ వేసుకోవాలి. ఆ టిష్యూ పేపర్ పైన కొన్ని బియ్యపు గింజలు అనేది వేసుకొని దానిపైన ఈ మ్యాంగోస్ అనేది పెట్టుకోవాలి. ఇలా మ్యాంగోస్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మ్యాంగోస్కి అనేది గాలి తగలనివ్వాలి. గాలి తగలనిచ్చినప్పుడే అందులో ఉండే పాడవకుండా బూజు రాకుండా ఉంటాయి. సో అప్పుడు ఏంటంటే మ్యాంగోస్ మనకి ఎక్కువ డేస్ అనేది స్టోర్ చేసుకోవచ్చు. అంటే మినిమం 1 మంత్ 1.5 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా బుట్టలో పెట్టిన తర్వాత దానిపైన కాటన్ క్లాత్ అంటే టవల్ కానీ కర్చీఫ్ కానీ ఏదైనా గాలి తగిలేలా కాటన్ది మాత్రమే యూస్ చేయాలి. నేనైతే కాటన్ కర్చీఫ్ యూస్ చేస్తున్నాను. సో ఇది మ్యాంగో సీజన్ కాబట్టి మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకా ఈ వీడియోలో మీకు ఏ టిప్ అయితే యూస్ఫుల్ ఉంటుందో అదైతే నాకు కామెంట్ చేయండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.